హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome అండి, welcome back to our channel Prasanna Junnu vlogs. So ఏంటి వీడియోని చూస్తున్నారా? ఇది వన్ వీక్ దాటిపోయింది అనుకుంటా వీడియో తీసి, బట్ మధ్యలో కంటిన్యూషన్గా టూ వీడియోస్ ఉన్నాయి కదా న్యూ ఇయర్వి అని చెప్పేసి, మళ్ళీ మధ్యలో ఇది యాడ్ చేస్తే అది ఇది కంటిన్యూటీ మిస్ అవుతుందని చెప్పేసి ఇది అప్లోడ్ చేయలేదనమాట. ఫస్ట్ ఆ టూ వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత ఇది చేద్దాంలే అని చెప్పేసి. సో ఇది జనవరి ఆ వీడియోస్ కంటే ముందు తీసిన వీడియో అనమాట. ఫిష్ పులుసు ఆల్రెడీ మీకు అర్థమైపోయే ఉంటుంది. సో ఇక్కడేమో జున్ను ఫుల్ అల్లరి చేస్తూ ఉన్నాడు. ఇల్లు చూపిస్తాను చూడండి మీకు ఎలా ఉందో అసలు. ఇంట్లో ఉన్నాడంటే బొమ్మలు మొత్తం అక్కడక్కడ అక్కడొకటి అక్కడొకటి అలా విసిరేస్తూ ఉంటాడనమాట. వాటితో ఎక్కువసేపు ఆడడు, బట్ అట్లా విసిరేస్తూ అట్లా కనిపించాలి. అవి చాలా అన్నట్టు ఇంకా షెల్ఫ్స్లో సామాన్ కూడా తీస్తూ ఉంటాడు. మళ్ళీ పెట్టినా ఏడుస్తాడనమాట, అక్కడే ఉంచాలి తనకి. సో అట్లా ఆగం చేస్తూ ఉంటాడనమాట ఉంటే మాత్రం బొమ్మలన్నీ తీసి. ఇంకా నేను ఈ ఫెస్టివల్ క్లీనింగ్లో ఇట్లా ఎట్లాగో ఆడట్లేడు కదా అని చెప్పేసి మొత్తం తీసి అట్టకెక్కిచ్చేసాను. ఇంకా బొమ్మలన్నీ ఒకటి టూ త్రీ డేస్ బాగా అడిగి కొంచెం ఏడ్చాడు, బొమ్మలు ఎవి బొమ్మలు ఎవి అని చెప్పేసి. బట్ త్రీ ఫోర్ డేస్ తర్వాత నుంచి కొంచెం అడగడం ఇప్పుడిప్పుడే మానేస్తున్నాడు అనమాట. సో ఇప్పుడు కొంచెం హాయిగా ఉంది ఆ బొమ్మలు లేకపోవడం వల్ల. అది ఇంకా వీడియో విషయానికి వస్తే ఫిష్ పులుసు అని చెప్పాను కదా. సో చేపల పులుసు నాకు చాలా టైమ్స్ మిస్ అయింది చేయడము. అంటే టేస్ట్ బాగానే వచ్చేది, బట్ కాకపోతే నాకేంటంటే ఇక మా హస్బెండ్కి కానీ ఇంట్లో ఎట్లా అంటే అలవాటు ఆ గ్రేవీ అనేది కొంచెం చిక్కగా మంచిగా ఉండాలన్నమాట. బట్ నాకేమో అది పెట్టడం కరెక్ట్గా రాక చాలాసార్లు మనకి రసంలాగా రావడం, పులుసులాగా రావడం అట్లా వచ్చేది. మా అత్తయ్య చేస్తారు చేపల పులుసు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క వంటకం సేమ్ అదే విధంగా సేమ్ చేసినా కానీ ఆ చేతిలో అది ఉంటుంది స్పెషల్ అని అంటూ ఉంటారు కదా. సో అట్లా అనమాట, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పెషల్ ఐటమ్ ఉంటుంది కదా. అట్లా మా అత్తయ్య ఫిష్ పులుసు బాగా చేస్తారనమాట. సేమ్ అదే విధంగా నేను చేసినా ఆ టేస్ట్ అయితే రాదు. అత్తయ్య ఎట్లా చేస్తారో అట్లా చేసినా ఆ టేస్ట్ అయితే రాదు, కానీ అట్లా చేస్తే బాగుంటుంది అత్తయ్య చేసే ఫిష్ పులుసు. ఈసారి ఎప్పుడన్నా అత్తయ్యతో చూ చేసి చూపిస్తాను వీడియో. నేను ఈ ఈ వీడియోలో అట్లాగే చేద్దాం సేమ్ మా అత్తయ్య చేసిన ప్రాసెస్లో అని అనుకున్నాను, బట్ ఏమైందనేది చెప్తాను, ఆ వీడియో చూస్తూ ఉండండి. అండ్ ఇక్కడ ఫస్ట్ అయితే ముక్కలకి ఉప్పు కారం అవన్నీ పట్టించేస్తున్నాను అనమాట. ఉప్పు కారం అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొద్దిగా ఆయిల్ ఇవన్నీ వేసి మనకి మ్యారినేట్ మ్యారినేట్ చేసేసుకోవడమే. అంటే చికెన్ లాగా బాగా కలిపామనుకోండి చేతికి ముళ్ళులు గుచ్చుకుంటాయి. సో నిదానంగా కలుపుకోవాలి. అట్లయినా మనకి అవి ఆ ముళ్ళులు ఉంటాయి చిన్న చిన్నవి కాబట్టి ఫుల్ గుచ్చుకుంటూ ఉంటాయి అన్నమాట. సో నిదానంగా ముక్కకి పట్టిస్తూ ఉండాలి.
సో అందరిది సంక్రాంతి షాపింగ్ అయిపోయిందా? సంక్రాంతి దగ్గరకు వస్తూనే ఉంది ఆల్రెడీ. నాకు తెలిసి ఇంకో టూ డేస్లోనే ఉంది. ఈ వీడియో ఇవాళ అప్లోడ్ చేస్తానా రేపా అనేది తెలీదు, బట్ ఎడిట్ అయితే ఇవాళ చేస్తున్నాను అనమాట. సో అందరికీ ముందుగానే advance happy Sankranti, happy Bhogi and happy Kanuma. Short వీడియోలో ఎలాగో చెప్తా చెప్తాను అనుకుంటున్నా, చూడాలి ఏమవుతుంది ఏంటి అని చెప్పేసి. నాకు తెలిసి అందరు ఇంకా హాలిడేస్ అవన్నీ వచ్చేసి విలేజెస్కి కూడా వెళ్ళిపోయి ఉండుంటారు, మేము ఇంకా వెళ్ళలేదు. సో అదనమాట. ఎవరైనా ప్లీజ్ అండి, ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఆ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే తెలుసు కదా, పక్కన చిన్న గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఈజీగా చూసేయచ్చు. అండ్ అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళకి thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి సపోర్ట్ చేయండి. మనకి ఆ ఉప్పు కారం అంతా మొత్తం ఫిష్ ముక్కలకి పట్టిన తర్వాత కొద్దిసేపు పక్కన పెట్టండి. డైరెక్ట్ అట్లా వెంటనే అయినా వండుకోవచ్చు. కొంచెం టైం ఉంటే ఒక వన్ అవర్ అట్లా మ్యారినేట్ చేసి పెట్టుకున్నా బాగుంటుంది టేస్ట్. అండ్ మీన్ వైల్ ఒక సైడ్కి చింతపండు కూడా నానబెట్టుకొని ఉంచుకోండి. సో ఇవన్నీ మ్యారినేట్ మెల్లగా మ్యారినేట్ చేసుకోవాలి ఫిష్ ముక్కల్ని. సో ఇట్లా మనం దీంట్లో బియ్య పిండి కానీ లేదా కొంచెం కార్న్ఫ్లోర్ అట్లా యాడ్ చేసి మనకి పెనం మీద షాలో ఫ్రై లాగా చేసినా చాలా బాగుంటుంది టేస్ట్. ఫ్రిడ్జ్లో పెట్టుకొని, మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక half an hour one hour అట్లా కొంచెం పిండి కలుపుకొని మనం పెనం, దోశ పెనం కానీ ఇట్లా పెనం మీద షాలో ఫ్రై చేసుకున్న కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఫ్రై అంటే ఎప్పుడు డీప్ ఫ్రై చేయకుండా అలా షాలో ఫ్రై చేసుకొని తింటామన్నమాట మేము. బట్ ఈసారి అయితే అట్లా ఏమీ ఉంచలేదు, సపరేట్గా పీసెస్ ఇంకా మొత్తం పులుసే చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఫ్రైకి అయితే ఏమి ఉంచలేదు అనమాట. సో కళాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకొని అవి వేసుకోవాలి. మనకి బేసిక్గా చేపలు వండడానికి, చేపల పులుసు చేయడానికి మనకి బాగా వెడల్పున్న గిన్నె అయితే బాగుంటుంది. బట్ నా దగ్గర అట్లాంటిది ఏమీ లేదు, తీసుకోవాలి. సో ఇదైతే సెట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఇది కళాయిలోనే, నాన్ స్టిక్ కళాయిలోనే వేస్తున్నాను అనమాట. మనకి బేసిక్గా చేపల కూర అప్పటికప్పుడు వండింది కాకుండా అయితే తెల్లారి తింటే చాలా టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో అది ఎంత మనకి లే ఎంత లేట్గా వండుకున్న తర్వాత ఎంత లేట్గా తింటే అంత టేస్ట్ వస్తుంది అనమాట చేపల కూర ఎట్లయినా. ఈ కర్రీ చేస్తుంటే టూ ఇన్సిడెంట్స్ జరిగాయి నాకు, అవేంటో కూడా నేను చెప్తాను వీడియోలో, చూస్తూ ఉండండి ఏంటి అని చెప్పేసి. మనకి ఉల్లిపాయ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను కొద్దిగా. ఆల్రెడీ మనం ఫిష్ ముక్కలు మ్యారినేట్ చేసేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా అయితే సరిపోతుందండి. సో అట్లా వేసుకొని పసుపు, నేను పసుపు వేయాల్సిన అవసరం లేదు, ఎట్లాగో దాంట్లో పీసెస్లో వేసాం కాబట్టి. కాకపోతే నాకు కొంచెం పసుపు ఎక్కువ వాడే అలవాటు ఉంది కాబట్టి నేను మళ్ళీ ఎంత వేసినా మళ్ళీ పోపులో వేస్తూనే ఉంటాను, ఏ కర్రీకైనా కానీ నార్మల్గా. సో అట్లా కొంచెం పసుపు వేసుకొని మనకు అదంతా మంచిగా ఫ్రై అయ్యేలాగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా మంచిగా ఫ్రై అయ్యేలాగా ఒకసారి కలుపుకోండి. అది ఫ్రై అయిన తర్వాత ఫిష్ ముక్కలు మనం ముందుగానే మ్యారినేట్ చేసుకుని ఉంచుకున్న ఫిష్ ముక్కల్ని కళాయిలో వేసుకొని ఫస్ట్ ఒకసారి మామూలుగా కలపండి. తర్వాత మళ్ళీ మనం అసలు గంట అనేది యూస్ చేయకూడదు అనమాట, గరిట. సో ఇప్పుడే మంచిగా కలిపేసుకోవాలి. అండ్ చింతపండు పక్కన నానబెట్టుకోమని చెప్పాను కదా, సో అది. అండ్ ఏంటి అంటే నేను బేసిక్గా మా అత్తయ్య ఫిష్ పులుసు చేసినప్పుడు కొద్దిగా ఆవాలను కొద్దిగా మెంతులు అట్లా ఫ్రై చేసి పొడి చేసి వేస్తారనమాట. సో నేను ఈసారి అట్లా వేద్దామని చెప్పేసి ఫస్ట్ పొడి చే వేయించి డ్రై రోస్ట్ కొద్దిగా ఒక స్పూన్ ఇవి ఒక హాఫ్ స్పూన్ మెంతులు అట్లా వేసి ఆ డ్రై రోస్ట్ చేసి పెట్టాను. అది క్లిప్పింగ్ కూడా తీసాను నేను డ్రై రోస్ట్ చేసింది. బట్ ఎందుకు యాడ్ చేయట్లేదు దీంట్లో అంటే అవి అసలు నేను అసలు పౌడర్ చేయలేదనమాట, వేయలేదు దీంట్లో. మిక్సీకి మిక్సీ పడదామంటే జున్ను ఏం చేశాడంటే ఆ రోజు మనకి మిక్సీ తిప్పేది అది ఉంటుంది కదా, రెగ్యులేటర్ టైప్ తిప్పేది. సో అది పీకేసి ఎక్కడో పెట్టేశాడు. నాకు ఎంత వెతికినా దొరకలేదనమాట అది. తర్వాత ఎప్పటికో టూ డేస్కి దొరికింది. చాలా వెతికాను నేను. అది ఏం చేశాడంటే కుక్కర్ ఉంటుంది కదా కింద, కుక్కర్లో వేసి మూత పెట్టి కింద సెల్ఫ్లో పెట్టేశాడనమాట. నేను జనరల్గా దాంట్లో ఎందుకు పెడతాడులే అని చెప్పి నేను ఎక్కడెక్కడో వెతుకుతూ ఉన్నాను అనమాట. గిన్నెలలో ఏం వెతకలేదు నేను. సో అట్లా ఉంటుంది జున్నుతోటి. తర్వాత ఎందుకో పప్పు వండుదామని చెప్పి కుక్కర్ తీస్తే దాంట్లో కనిపించింది అది. ఆ టూ త్రీ డేస్ అసలు ఇంట్లో ఇంకా టిఫిన్కి కూడా నేను బ్రేక్ఫాస్ట్కి కూడా ఏం చేయలేదనమాట, మిక్సీ లేదని చెప్పేసి. సో అట్లా చేస్తాడనమాట జున్ను. అది ఇక వెతికినా దొరకలేదు, ఇంకా లేట్ అయిపోతుంది లంచ్కి అని చెప్పేసి ఇంకా అది ఏమి ఆ పౌడర్ ఏం వేయకుండానే అట్లాగే చేసేసాను అనమాట. సో జున్ను పని అలా ఉంటుంది, అది జరిగింది. అండ్ అలాగే ఇంకొకటి కూడా చెప్తాను ఈ వీడియోలో ఏం జరిగింది అని చెప్పేసి. మనకి ముక్కలు మంచిగా కొద్దిగా ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే చింతపండు రసం తీసుకొని పెట్టుకున్నాను అనమాట నేను, అది వేస్తున్నాను. ఇంకా అది వేసేసి ఒకసారి ఉప్పు కారం చెక్ చేసేసుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నా దగ్గర టూ స్టాండ్స్ ఉన్నాయన్నమాట, ట్రైపాడ్స్, వీడియోస్ తీయడానికని. మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదా నేను. అంటే ఇంతకుముందు వీడియో తీసింది ఏంటంటే రెండు చిన్నవే అనమాట, అందులో ఒకటి విరిగిపోయిందని చెప్పాను కదా. అండ్ ఇంకొకటి అండ్ ఒకటి పెద్ద స్టాండ్ తీసుకున్నాను నేను.
ప్రస్ ప్రజెంట్ అయితే ఆ చిన్న స్టాండ్ ఒకటి అండ్ ఒకటి ఇంకొకటి పెద్ద స్టాండ్ అనమాట. అవి రెండింటితో నేను వీడియోస్ తీస్తాను. సో ఆ రోజు ఏమైందంటే నా చేతులతోనే నేను సరిగ్గా కర్రీ కనిపించట్లేదు వీడియోలో ఫోన్కి అని చెప్పేసి అది కొంచెం ఇటు సైడ్ ఇట్లా అడ్జస్ట్ చేస్తుంటే మనకి ఫోన్ పెట్టేది ఉంటుంది కదా, బేసిక్గా ఇది ట్రైపాడ్ యూస్ చేసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఆ ట్రైపాడ్ పెట్టేది ఫోన్ విరిగిపోయింది అనమాట. ఫోన్ పెట్టే దగ్గర విరిగిపోయింది. అసలు నేను ఎంత షాక్ అయ్యానంటే జస్ట్ ఇట్లా అన్నానంతే అది ఎందుకు విరిగిందా, మరి అంతకు ముందే అట్లా అయిపోయిందా, పిల్లలు నేను వనభోజనాలకి తీసుకెళ్ళినప్పుడు అటు ఇటు చేతులు మారుతూ అట్లా ఏమన్నా అయిందా, అవి ఏమైందో తెలీదు. మొత్తానికైతే నా చేతుల్లోనే విరిగిపోయింది. సో అప్పటి నుంచి ఆ రోజైతే మొత్తం ఫిష్ కర్రీ కూడా ఎక్కువ ఎంజాయ్ చేయలేకపోయాను నేను. నాకు మొత్తం అదే బాధ ఉండిందనమాట. సరే ఫెవిక్విక్ అయినా తెచ్చి ఒకసారి ట్రై చేద్దామని చెప్పి అనుకున్నాను. బట్ ఇంకా ఫెవిక్విక్ కూడా తీసుకురాలేదు, ఒకసారి ట్రై చేయాలి. ప్రజెంట్ అయితే నేను లాంగ్ వీడియో పెద్ద స్టాండ్తోనే తీస్తున్నాను అనమాట, ఏ వీడియో తీసినా కానీ. సో అట్లా ఉంది. ఆ చిన్న స్టాండే నాకు ఎటన్నా ఎటన్నా బయటికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళడానికి చాలా ఈజీగా ఉండేది. డైరెక్ట్ నా హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని వెళ్ళడానికైనా, లేకపోతే మంచిగా ఏదైనా లగేజ్ బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళడానికి మంచిగా హ్యాండీగా ఉండేదన్నమాట తీసుకెళ్ళడానికి. పెద్ద స్టాండ్ అసలు ఎక్కడికి బయటికి తీసుకెళ్ళలేము మనం. అంత పెద్ద స్టాండ్ తీసుకెళ్ళి బయటికి వెళ్ళి మనం అంత జనం ముందు వీడియో తీయడానికి కూడా అంత అవ్వదన్నమాట. ఇదేదో పెద్ద ప్రొఫెషనల్ కెమెరామెన్ లాగా ఉంటుంది అవన్నీ తీసుకెళ్ళి చేస్తే. సో లేకపోతే పెద్ద వ్లాగ్స్ చేసే వాళ్ళకైతే సెట్ అవుతుంది అది. సో అదనమాట. నాకైతే చిన్న స్టాండ్ బాగా హ్యాండీగా ఉండేది ఎటన్నా బయటికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళడానికి. సో అది విరిగిపోయింది. ఇంకా మళ్ళీ మా హస్బెండ్ని కూడా అడగలేను నేను, ఎందుకంటే నాకు తెలిసి ఈ స్టాండ్స్కి నేను కొంచెం ఎక్కువగానే పెట్టాను. ఫస్ట్ ఒకటి తీసుకున్నాను అండ్ నెక్స్ట్ త్రీ స్టాండ్స్ తీసుకున్నాను. అండ్ అది కాక ఒకటి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానని చెప్పాను కదా అప్పుడు ఆ మధ్యలో. సో అది మాకు వేరే అడ్రస్కి వెళ్ళిపోయింది, వేరే వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. బట్ మనీ మాకు రిఫండ్ అవ్వలేదని మేము చాలాసార్లు కంప్లైంట్ చేసామండి. మనీ అయితే మాకు రిఫండే అవ్వలేదు, ఆ ఫైవ్ హండ్రెడ్ కూడా అటే వెళ్ళిపోయినాయి అనమాట. సో మాకు ఆ ప్రొడక్ట్ రాలేదు, మనీ రీఫండ్ అవ్వలేదు. చాలా కంప్లైంట్స్ చేసినా కానీ ఇంకా ఇంకా వదిలేసాం మేమే, ఇంకా కంప్లైంట్స్ సరిగ్గా రిసీవ్ చేసుకోవట్లేదు వాళ్ళని చెప్పేసి. సో అట్లా అట్లా మొత్తం లాస్ అవుతూ వస్తుందన్నమాట. సో అది ఇంకా చిన్న స్టాండ్కే ఫెవిక్విక్ పెట్టి అడ్జస్ట్ చేస్తూ ఉండాలన్నమాట. ఆ రోజు ఈ టూ ఇన్సిడెంట్స్ జరిగాయి నాకు. మిక్సీ అంటే దొరికిపోయింది కానీ ఇంకా ఇది రిపేర్ చేయలేదు, చేయాలి, చూడాలి ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి. సో చెప్పాను కదా. ఇంకా ఫిష్ పులుసు విషయానికి వస్తే మనం చింతపులుసు వేసిన తర్వాత మూత పెట్టేసి అసలు ఇంకా తర్వాత గరిట అసలు వాడకూడదు. మనం ఇలా చే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నేను జస్ట్ అట్లా తిప్పుతున్నాను అంతేకాని వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి అవి పట్టుకొని అట్లా తిప్పుతూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి ముక్కలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి.
ఇంకా అందులో ఆవాలు అండ్ మెంతులు డ్రై రోస్ట్ చేసుకొని పొడి వేసుకున్న మెత్తగా పౌడర్ చేసేసుకొని, మెంతులు ఎక్కువ వేసుకోకూడదు మళ్ళీ, జస్ట్ ఒక టెన్ టు టెన్ అట్లా అయితే సరిపోతుంది. పది పది మెంతులు పదకొండు మెంతులు అంతే, ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది మళ్ళీ. సో అట్లా వేసేసుకొని అది వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. లాస్ట్లో నేను గరం మసాలా కూడా యాడ్ చేశాను అనమాట. సో అట్లా చేసుకొని చాలా బాగా వచ్చింది ఆ రోజు. బట్ చెప్పాను కదా నేను ఈ ట్రైపాడ్ విరిగిపోయిందని చెప్పేసి ఎంజాయ్ చేయలేకపోయాను. అదైతే నాకు మంచిగా హ్యాండీగా ఉండేది, బట్ విరిగిపోయింది. చూడాలి నెక్స్ట్ ఏంటి అని చెప్పేసి. సాల్ట్ అవి చెక్ చేసేసుకొని గరం మసాలా వేసేసుకొని మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనిస్తే కర్రీ రెడీ అయిపోతుందండి. కొత్తిమీర లేదు నాకు ఆ రోజు అవైలబుల్గా ఇంట్లో, సో కొత్తిమీర వేయలేదు. మీరు కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. చూడ్డానికైతే చాలా బాగుంది కదా, తింటే కూడా చాలా బాగుండింది ఫిష్ పులుసు. బట్ నాకైతే చాలా చాలా నచ్చింది. ఎప్పుడైనా ఫిష్ అప్పటికంటే నెక్స్ట్ డే తింటే చాలా బాగుంటుంది కదా టేస్ట్. సో నేను కనపడి తినుకుంటూ వీడియో తీద్దాం అనుకున్నా, నేను ఇంకా ఆ బాధలోనే ఉన్నా. బట్ ఎలాగోలాగా తినేసాను అనమాట. ఫిష్ పులుసు మాత్రం బాగా కుదిరింది. మా అత్తయ్య కర్రీలాగా చేద్దాం అనుకుని అనుకున్నా, అలా కుదరకపోయినా నా స్టైల్లో నేను చేసేసాను అనమాట. సో అది కొంచెం వీడియోస్ని లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ అలాగే అంతే ఇంకా ఈ వీడియో అండి. Thank you for watching. Bye bye.